అందరికీ నమస్కారం. నిన్న కూటమి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, రాష్ట్రంలో పార్టీ ఏదైనా నాయకులు ఎవరైనా ధర్మం న్యాయం ఒక్కటే, మేమందరితో సమానంగా వ్యవహరిస్తాం, చట్టం దాని పని చాలా చేసుకుపోతుంది అని చేతులతో నిరూపించింది ఎన్డీఏ ప్రభుత్వం. నిన్న అంటే దాదాపు మొన్న సాయంకాలం ఐటీడీపీ కార్యకర్త, Telugu Desam party social media activist Chebrolu Kiran Kumar Jaganmohan Reddy family మీద, వాళ్ళ భార్య వైఎస్ భారతి మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలతో రాష్ట్రం ఉలిక్కిపడింది. ఈ అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి నిన్న మధ్యాహ్నం నాటికి, నిన్న ఉదయం తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి చేరిన వెంటనే ప్రతిస్పందించి అతన్ని పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఇమీడియట్లీగా కేసు కట్టడం, వెంటనే అరెస్ట్ చేయడం జరిగింది. గత అనేక సందర్భాలలో జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ బాబు గారు, జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు చెప్పడం జరిగింది, మహిళల పట్ల ఎవరైనా అసభ్యతంగా ప్రవర్తించినా, అసభ్యంగా వ్యవహరించినా, వాళ్ళ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినా వాళ్ళని వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయి. వాళ్ళు పార్టీ ఎవరైనా కావచ్చు, ఏ నాయకులైనా కావచ్చు, పార్టీలతో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు ఈ విధంగా వ్యవహరించినా కూడా చట్ట వ్యతిరేకంగా వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు ఉంటాయని అనేక సందర్భాల్లో ప్రకటించడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నటువంటి గత ప్రభుత్వం తెలుగుదే అప్పటి ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకుల యొక్క కుటుంబాల మీద తీవ్రంగా అసభ్య పదజాలంతో మాట్లాడిన వాళ్ళందరినీ కూడా అప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహించి వాళ్ళకి అనేక పదవులు ఇవ్వటం జరిగింది. అంటే వ్యక్తిగతంగా అనరాని మాటలు చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ మీద కానీ, లోకేష్ బాబు గారి ఫ్యామిలీ మీద కానీ, ఇట్లా పవన్ కళ్యాణ్ ఫ్యామిలీ మీద కానీ, ఇంకా అనేక రకాలుగా అందరి మీద వ్యక్తిగతంగా విమర్శలు చేసినప్పటికీ కూడా మహిళలను చూడకుండా వాళ్ళ పరువును భంగకరం చేసేటట్టు వ్యవహరించినటువంటి వైకాపా నాయకుల్ని ప్రోత్సహించి వాళ్ళకి పదవులు ఇవ్వటం జరిగింది. అసలు వాళ్ళే కాకుండా తమ కుటుంబంలోని సభ్యులు అంటే జగన్మోహన్ రెడ్డి యొక్క తల్లి, చెల్లి మీద కూడా విమర్శలు చేసిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి ఒక్క మాట అనలేదు.
వర్లా రవీంద్ర రెడ్డి భారతికి అనుంగ అనుచరుడు, లోకేష్ అవినాష్ రెడ్డి పిఏ అయినటువంటి వర్ల రవీందర్ రెడ్డి విజయమ్మ మీద, షర్మిల మీద కూడా పోస్టులు పెట్టడం జరిగింది. అంత ఘోరమైన పోస్టులు పెట్టినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెల మీద పెట్టినటువంటి పోస్టులనే, అంటే నువ్వు ప్రశాంతం కామ్గా ఎటువంటి మాటలు మాట్లాడుకున్నావు అంటే దాన్ని యాక్సెప్ట్ చేసినట్టే, మీ అంగీకారంతోనే ఆ పోస్టులు పెట్టినట్టే కదా. అటువంటి వ్యక్తి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఈ ఈ యొక్క కల్చర్ని, ఈ యొక్క విధానాన్ని ప్రోత్సహించారు. దానివల్ల రాష్ట్రం ఒక రకంగా భ్రష్టు పెట్టిపోయింది. సోషల్ మీడియాలో ఎవరంటే వాళ్ళు వస్తారు, ఏదంటే అది మాట్లాడతారు, వాళ్ళ నోటికి అసలుకి వల్గర్ భాష తప్పితే ఏమీ రాదు. ఒక రాష్ట్రం అనేది ఈ సోషల్ మీడియా కల్చర్ అనేది అసభ్యంగా తయారైంది. పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ సభ్యులు అందరూ కూడా సోషల్ మీడియాలో మరీ వైకాపాలో ఉండేటటువంటి కార్యకర్తలు అయితే వాళ్ళకి అడ్డు అదుపు లేదు. గత సంవత్సరం నుంచి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళ మీద కొంత యాక్షన్లోకి దిగి వాళ్ళు కొన్ని కొంతమంది అరెస్ట్ చేసి వాళ్ళని వాళ్ళని అదుపులోకి తీసుకొని అటు వల్ల కొంత ఈ మధ్యకాలంలో గత నాలుగైదేళ్ళ నుంచి కొంత కట్టడి అయింది. అసలు అంతకుముందు అయితే అడ్డు అదుపు లేదు. వాళ్ళు ఎవరైనా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారంటే దాన్ని వెంటనే వైరల్ చేయటం, కుటుంబ సభ్యులను విమర్శించటం, వాళ్ళ వ్యక్తిగత వివరాలని బహిర్గతం చేయటం, వ్యక్తిగతంగా విమర్శించటం, క్యారెక్టర్ అసెస్మెంట్ చేయటం, ఇటువంటి భ్రష్టు విధానాల్ని ప్రోత్సహించినటువంటి వైకాపా పార్టీకి బుద్ధి చెబుతూ వైకాపా అధినాయకుడి యొక్క భార్య మీద, పిల్లల మీద పోస్టు పెట్టిన వెంటనే అతను తెలుగుదేశం పార్టీ కావచ్చు, తెలుగుదేశం పార్టీ అనుంగ అనుచరుడు కావచ్చు, ముఖ్యుడు కావచ్చు, ఎవరు ఏదైనా don't care అన్నట్టు వెంటనే సస్పెండ్ చేయటం, కేసు పెట్టి అరెస్ట్ చేయడం జరిగింది. ఇది ఒక ఎత్తు అయితే గోరంట్ల మాధవ్, ఇతను ఒక పనికిమాలిన ఎదవ. ఇతనికి పోలీసు ఉద్యోగం ఎట్లా వచ్చిందో కానీ అసలు ఆ క్వాలిటీసే లేవు. ఇతని మీద వెంటనే రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయాలి. మరి గుంటూరులో అప్పటికప్పుడు ఎట్లా వెలిసాడో, అతనికి అతనికి ఎప్పుడు ఇన్ఫర్మేషన్ వచ్చిందో, చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి తీసుకొస్తున్నటువంటి పోలీసు వాహనాన్ని వెంబడించి దాన్ని అడ్డుకొని అతని మీద దాడి చేయటం అనేది ఎంత నికృష్టమైన చర్య. నీవు నువ్వేమైనా ప్రతిపత్తుడు పరమానవంతుడు అయ్యి నువ్వు నీ నోటికి మంచి మాటలు వచ్చి నీ విధానాలు మంచి అయితే చేసిన తప్పుని ప్రభుత్వం వెంటనే రియాక్షన్ ఇచ్చి వెంటనే అతను అరెస్ట్ చేయించడం జరిగింది. చట్ట ప్రకారం అతను శిక్షార్హుడు అవుతాడు. అతని మీద దాడి చేయడానికి అసలు నువ్వెవరు, నీకేమి హక్కు ఉంది? అది పోలీస్ సమక్షంలో ఎస్పీ ఆఫీసులో అతని మీద దాడి చేశాడంటే అతనికి ఎంత గుండె ధైర్యం. అసలు పోలీసులు ఏం చేస్తున్నారు? అసలు చేతులు కట్టుకొని ముడుచుకొని కూర్చున్నారా? చేబ్రోలు కిరణ్ని అరెస్ట్ చేసి ఇక్కడికి తీసుకొస్తున్నటువంటి సమాచారం అనేది గోరంట్ల మాధవ్కి ఇచ్చినటువంటి వ్యక్తులు ఎవరు? ఆ పోలీస్ డిపార్ట్మెంట్లోని వ్యక్తులు కూడా బయటికి రావాలి. కాబట్టి అతని మీద కూడా తీవ్రమైన చర్య తీసుకొని వ్యక్తిగతంగా లోకేష్ బాబును విమర్శించిన దాని మీద కూడా కేసు పెట్టడం జరిగింది. దాని మీద కూడా యాక్షన్ తీసుకొని అతనికి కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి అతని మీద. ఏదేమై ఏది ఏమైనా కూడా ఎన్డీఏ ప్రభుత్వం యొక్క పెద్దలు, రాష్ట్రంలో కూడా అత్యంత సీనియర్ ముఖ్యమంత్రి అయినటువంటి అనుభవజ్ఞుడు, రాష్ట్రానికి దిశ దిక్సూచి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కల్చర్ని పూర్తిగా రూపుమాపాలి. ఇది చాలా అభ్యంతరకరమైన విధానం. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధికి, ఆంధ్రప్రదేశ్ ప్రజలలో ఉండే ఐక్యతని దెబ్బతీస్తుంది. వైకాపా నాయకుల యొక్క అధినాయకుడి యొక్క మెంటాలిటీ ఏందో తెలుసుకొని అతను ఎప్పుడూ కూడా ఒక ఉగ్రవాదిలాగానే మతాల మీద చిచ్చు పెట్టడం, ప్రజల మధ్య చిచ్చు పెట్టడం, కులాల మీద చిచ్చు పెట్టడం, ఇటువంటి సంఘటన ఏదన్నా జరిగితే దాన్ని క్యాచ్ చేసుకొని జనాల్ని ఉద్రిక్తపరచడం, అక్కడ ఒక సమస్యను సృష్టించడం అనేది వాళ్ళ విధానం. ఆ విధానాలను ఎప్పటికప్పుడు పసిగట్టుతూ చర్య తీసుకొని రాష్ట్రంలో ఇటువంటి స్వభావాల్ని, ఇటువంటి విధానాల్ని, ఇటువంటి ఉగ్రవాద యాక్టివిటీస్ని కూకటి వేళ్లతో సహా పెకిలించి విదే వేసే విధంగా చర్య తీసుకోవాలనేది ప్రజల ఆలోచన, మెజార్టీ ప్రజల యొక్క ఆలోచన అదే. జగన్మోహన్ రెడ్డి యొక్క వికృత చేష్టలను, వికృత వ్యవహారాలను నచ్చకనే ప్రజలు ఘోరాతి ఘోరంగా అతను ఓడించి ఇంటికి పంపించడం, అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమిని తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గెలిపించడం జరిగింది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా ఒక సంస్థని, ఒక వ్యవస్థని ఏర్పాటు చేసి ఈ సోషల్ మీడియా యాక్టివిస్టులు అనే చెప్పుకొని నానా రచ్చ చేసే వాళ్ళందరినీ కూడా గుర్తించి వాళ్ళని తోకలు పూర్తిగా కట్ చేసి రాష్ట్రంలో మంచి పరిణామాల్ని, మంచి వాతావరణాన్ని ఏర్పరిచే విధంగా ప్రభుత్వం దోహదం చేయాలనేది ప్రజలందరి కోరిక. ప్రజల తరపున can media కూడా ప్రభుత్వాన్ని కోరుకునే విధానం అది. కాబట్టి ఇక ఎవరూ కూడా, అది ఏ పార్టీ అయినా కావచ్చు, నోరు జాగ్రత్త పెట్టుకుని వ్యవహరించాలి.
ఎటువంటి ఎటువంటి అసభ్య మాటలు, ఎటువంటి వ్యక్తిగత మాటలు బయటికి రాకూడదు. రాజకీయంగా విమర్శించండి, ఎన్నైనా విమర్శించండి, ఏమైనా తోలనాడండి, అది ఓన్లీ రాజకీయంగానే ఉండాలి, వినటానికి కూడా సభ్యతగా ఉండాలి. అసభ్యంగా వ్యవహరించి నోరుంది కదా అని చెప్పి ఏదంటే అది మాట్లాడితే వాళ్ళని కఠినాతి కఠినంగా పార్టీ ఏదైనా కావచ్చు శిక్షించాలనే ఒక రూలింగ్ తీసుకోవటం కూడా ప్రభుత్వం జరిగింది. ఇది చాలా మంచి పరిణామము. దీ ఈ విషయంలో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎవరూ తప్పు పట్టట్లేదు. ఎందుకంటే అతని మాటలు అంత అసభ్యకరంగా, అంత అసహ్యంగా ఉన్నాయి. అతను తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో చాలా రోజులు యాక్టివ్గా ఉండొచ్చు. జగన్మోహన్ రెడ్డి విధానాలను విమర్శించి ప్రజల్ని కొంత ఉత్తేజ ఉత్తేజపరిచి ప్రజల్లో చైతన్యవంతం తేటానికి కూడా అతను ఉపయోగపడి ఉండొచ్చు. కానీ ఎప్పుడూ కూడా మన నోరు మనం అదుపులో ఉండాలి. నోరు ఉంది కదా అని ఎలా అంటే అలా మాట్లాడితే జరిగే పరిణామాలు ఇలా ఉంటాయి. ఇటువంటిని ఎప్పుడూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ప్రోత్సహించకూడదని మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు. మెజారిటీ ప్రజల యొక్క ఆశ కూడా అదే. రాష్ట్రంలో మంచి వాతావరణం, మంచి శాంతి భద్రతలు ఏర్పడి బాగా అభివృద్ధి చెంది యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు మీద అందరూ ఆశలు పెట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నారు. ఇది ఈరోజు ఈ వీడియోలోని ముఖ్యమైన సారాంశం. నమస్కారం, ధన్యవాదాలు.